అందుకని చేసుకున్నటువంటి పాపము ఈ జన్మలో ఆ గోపన్న పన్నెండేళ్ళు అనుభవించక తప్పదు. రాజీవనయన పన్నెండేళ్ళు రాజీవనయన
పన్నెండేళ్ళు రాజీవనయన
రాజీవనేత్రి శ్రీరామ రామయనుచు తేజోవంతుని పేరు తేట పడగను బలికే రాజీవనయన.
పన్నెండేళ్ళు రాజీవనయన.
జానకి నీకు తెలియదు. అందుకని ఈ మానవుడు ముందు జన్మలో చేసుకున్న పాపం వల్ల ఈ జన్మలో జైల్లో బంధించబడి పన్నెండేళ్ళు ఆ జైలు కాలంలో ఉండవలసి వచ్చినది.
అమ్మా లోకభావని,
అంటే ఆ రామదాసు చేసుకున్న పాపమేనా ఇప్పుడు అనుభవించేది?
ఓ భూజాత తల్లి,
అవునవును, మునుపటి జన్మంలో చేసుకున్న పాపము ఈ జన్మంలో అనుభవిస్తున్నాడు.
ఇప్పుడు అనుభవిస్తున్నాను అంటున్నాడే కానీ ఇక నా ప్రాణము నిలవడం లేదు తల్లి. ప్రాణము నిలువదు జానకి, నా ప్రాణము నిలువదు జానకి. నేనేమో పూర్వమందు నేనక పాపం రానక చేసి దీను మరిని నా యందు కరుణ మన్నించి బ్రోవు రాములతో విన్నవించాము.
రాములతో
మరిని నా యందు కరుణ మన్నించి బ్రోవు.
రాములతో రాములతో నడిచావే
తన్ను తంగునకెళ్ళి ఉన్నావో పనులు,
పను తంగునకెళ్ళి ఉన్నవే పనులింకా
తన్ను తంగునకెళ్ళి ఉన్నావో పనులికా నన్ను బ్రోవుమని నా తీరో చెప్పాలి.
నిన్ను కొలిచెదగాని నన్ను గ్రోవు తల్లి సరాగలే సాలగలేదు సాలగలేదు
నన్ను ప్రభు తల్లి ఉన్నదాసు కరుణ.
అమ్మా లోక భావని, ఓ భూజాత లోకమాత సీత, మునుపటి జన్మమున తెలియక తప్పు చేయవచ్చు తల్లి, నాకు ఈ జన్మలో ఈ శిక్ష తల్లి, ఇక నా ప్రాణము నిలవదు. ఆయనకెన్నెన్నో పనులుంటాయి, ఎన్నెందరో భక్తులుంటారు, అందరు కాదమ్మ ఒక్కసారి నన్ను ప్రభు నన్ను కాపాడమని చెప్పు తల్లి.
స్వామి రామచంద్ర, వింటున్నారా?
సీత,
అతని దుఃఖము, అతని గోడు
అతని ఆర్తనాదము
ఉరి పెట్టుకుందామన్నా లేదు లేదు తల్లి నా వద్ద.
ఆర్తనాదం మీరు వినిపించడం లేదా స్వామి?
వింటున్నాను వింటున్నాను.
స్వామి, దండం విదే ప్రాణేశ్వరా, ఆ దండం విదే ప్రాణేశ్వర, ఎండలో నిలచుండబెట్టి ఎన్నో విధములు దండింపసాగినారని పండితుడా రామదాసు పరగా తుతించే
పండితుడా రామదాసు పరగా దుఃఖించే,
పరగాదు
మిముదల చూచు పరవాశముందే
నిముదల చూచు
తలచు పరవాశము
గరుడా గమన వేగ కడతే మ్రొక్కేదా, గరుడా గమన వేగ కడతే మ్రొక్కేదా, పరువాయన వాడు పరమ పాపితోడు పరగా
పరగా
స్వామి రామచంద్ర, అతన్ని ఎండలో నిలబెట్టి ఎండలో నా బండల పైన పొర్లించుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు. అతన్ని కాళ్ళు రెక్కలు కట్టి కొట్టి తిట్టి జైల్లో బంధించారు స్వామి. అతని ప్రాణము నిలవదు. ఇప్పుడో అప్పుడో ఎప్పుడో ఏ క్షణమో ప్రాణం పోయే సమయం స్వామి. మీరు తొందరగా వెళ్ళి అతన్ని రక్షించమని నేను వేడుకుంటున్నాను.
సీత, నీకు తెలియదు, చెప్పేది విను. సఖియరో వినగద సీత, సఖియరో వినగద సీత, నుక వత్సరమున్నదింకా నరుగవాడును.
ఇంకా సంవత్సరమా
సఖియరో వినగద సీత, నుక వత్సరమున్నదింకా నరుగవాడును. నకలంక చిత్తుడవునే నొక వేషము వేసి వాణి నృపమూన బ్రోతు. తత్తర మేళ తత్తర మేళ కృపతోడగాదు, తత్తర మేళ కృపతోడగాదు. చపలత్వమును వదలి చపలత్వమును వదలి నపరాధమును లేక, చపలత్వమును లేక నుపరాధ. సీత,
స్వామి?
ఇప్పటికీ వాణ్ణి జైల్లో బంధించి పదకొండు సంవత్సరములు అవుతుంది.
ఆకుండా ఆకుండా
ఇక ఒక సంవత్సరం కావాలి.
ఇప్పటికే ఇన్ని సంవ
చిలుక పంజరములో పన్నెండేండ్లు బాధపడ్డది. ఆ శాపము తప్పదు. అందుకని వీడు కూడా పన్నెండేండ్లు ఆ జైల్లో బంధించవలసి ఉన్నది. పదకొండు సంవత్సరములు పూర్తి అయినవి. ఇక ఒక సంవత్సరము ఉన్నది. సంవత్సరం పూర్తి అయిన తర్వాత నేనే ఒక రకాన వెళ్ళి ఏదో మారు రూపాన వెళ్ళి వాని ఆరు లక్షలు వానికి చెల్లించి వాని జైలు విముక్తి గావించదను.
స్వామి పదకొండు సంవత్సరములు ఇప్పటికే అతడు జైల్లో పడి ఇంకొక సంవత్సరం తర్వాత వెళుతానంటే అతడు బ్రతుకుతాడా?
నే బ్రతకలేను తల్లి,
మనల్ని ధ్యానించి ధ్యానించి అతడు
బ్రతకనిస్తానుగా
ఇక బ్రతకలేను తల్లి.
మరణించిపోతే ఆ పాపం మనకు తగులదా స్వామి?
సీత, చావనివ్వనుగా, బ్రతకనిస్తానా?
ఈ కారు చీకటిలో ఈ కారు ఖైదీలో అనేమైన అనేకమైన కొండ దోమలు నా రక్త మాంసాలను పీక్క తింటున్నాయి, పీల్చుకుంటా రక్తాన్ని పీల్చుకుంటాను. ఇవి దోమలాలి నా రక్తాన్ని గుంజుకుంటున్నావి. ఆ కొండ దోమలని నీవు, ఆ కొండ దోమలని నీవు నా కలిగొని మాంస రక్షణ చేతో ముదము కో రాకడగానక కోపంబున గుంజ సాగే రమణీ సీతమ్మ, ఎటులోతుని నన్ను దాచవమ్మా,
ఆకలి కొడి మాంస భక్షణంబులనిచ్చను రాకడగానక ఎటులో నన్ను దాచవమ్మ.
ఎటులతూనే రమణి సీతమ్మ
ఎటులోతూనే నన్ను గాచవమ్మా,
నన్ను గాంచవమ్మా.
ఎటులోతూనే నన్ను గాచవమ్మా.
ఎటువతును నన్ను కాచవమ్మా.
మా సీత ఇక సంవత్సరం అయితే నేను బ్రతక తల్లి. కొండదోమలన్నీ రా నా రక్తాన్ని పీల్చుకొని గుంజుకొని త్రాగుతున్నావి. ఇక శంఖములంటే బొక్కలే ఉన్నావి. ఇక నేను బ్రతక తల్లి, ఇక నేను బ్రతక సీత, ఇక బ్రతకనమ్మా, ఇక నే బ్రతక తల్లి, ఇక నే బ్రతక తల్లి, నే బ్రతకను సీత.
స్వామి రామచంద్ర, ఓ రామచంద్ర ప్రభు, రామచంద్ర రాఘవేంద్ర, వింటున్నారా స్వామి?
సీత
ఇక బ్రతకడు. ఇక ఒక్క సంవత్సరానికి వెళుతానంటే అతడు బ్రతుకుతాడా? ఆ అతడు మరణించిపోతుంటే మనకు పాపం జరుగుతుంది స్వామి.
చావనివ్వను.
రామచంద్ర రాఘవేంద్ర,
రామచంద్ర
రామచంద్ర రాఘవేంద్ర,
రామచంద్ర
రామచంద్ర వేగ రామదాసుని,
రామచంద్ర వేగ రామదాసుని వేగ
రామచంద్ర వేగ రామదాసుని
రామచంద్ర వేగ రామదాసుని వేగ
ప్రేమతో పోషించు, ప్రేమతో పోషించు నా మాట విను బాల,
ప్రేమతో బ్రోచియు నా మాట వినవేళ
ప్రేమతో పోషించు నా మాట విను బాల.
ప్రేమతో బ్రోచియు నా మాట వినవేళ.
స్వామి రామచంద్ర, ఇప్పటికే పదకొండు సంవత్సరముల కానుంచి అన్నహారము లేక నిద్రలు మానుకొని మనల్ని ధ్యానిస్తున్నాడు, మనకే సేవలు చేస్తున్నాడు. కాబట్టి ఇక బ్రతకడు. మన దాసుడు, మన భక్తుడు నీ వద్దకు వెళ్ళి నువ్వు రక్షించమని నేను అడుగుతున్నాను స్వామి.
సీత సీతా వినవే ప్రీతి గణవే,
సీతా వినవే
సీతా వినవే ప్రీతి గణవే,
సీతా వినవే
నా తీరవో సీత, నా తీరవో సీత, నన్ను బ్రతిమాల,
నాదిరవో సీత నన్ను
నా తీరవో సీత, నన్ను బ్రతిమాల.
నాదిరవో సీత నన్ను ప్రతిమాలకు గలవాడు గనుడు వేగమే వినుమే.
స్వామి,
నన్ను బ్రతిమాలినా ఫలము లేదు. నేను చెప్పిన ప్రకారము ఇంకొక సంవత్సరం పూర్తి అయిన తర్వాత వారి చెర విముక్తి చేస్తాను.
ఇంకా సంవత్సరం వెళుతావా స్వామి రామచంద్ర?
నువ్వెంత బ్రతిమాలినను నేను కనికరించను.
దాసుడయ్యా దోషమయ్యా,
దాసుడయ్యా దోషమయ్యా
దాసుడయ్యా దోషమయ్యా. స్వామి రామచంద్ర స్వామి
దాసుడయ్యా దోషమయ్యా.
ఆశించియున్నాడు ఆశించియున్నాడు అతి భక్తుడు మనకు.
అతి భక్తుడి కమనకు ఆశించున్నాడు భక్తుడి కమనకు
ఆశించియున్నాడు అతి భక్తుడు మనకు.
కాసైన చేతిలో కాసైన చేతిలో కలవాడు కాదయ్యా,
కలవాడు కాదయ్యా, కలవాడు కాదయ్యా, కలవాడు కాదయ్యో.
కాతైన చేతిలో కలవాడు గాడింకా,
కాసైన చేతిలో కలవాడు కాదయ్యా.
కాతైన చేతిలో కలవాడు గాడింకా.
స్వామి మన దాసుడు మన భక్తుడు కాబట్టి అతడు మనల్ని ఆశించి ఆశ్రయించి వేడుకుంటున్నాడు. అందుకొరకు ఒక చిల్లి గవ్వ కూడా అతని చేతిలో లేదు. ఆరు లక్షల వరహాలు ఆ భద్రాచలములోన వసూలు చేసి మనకు గుళ్ళు గోపురములు కట్టించాడు, నిలువెల్ల సొమ్ములు చేయించాడు, మనకే అంకితం చేశాడు. కానీ అతని భార్య పిల్లలే కానీ తల్లిదండ్రులే కానీ తిన్నదా ఏం లేదు.
సీత
మనకే సొమ్ములు చేయించాడు. ఆశించి మన పైన ఆశలు పెంచుకొని ప్రేమను పెంచుకొని అతడు మనల్నే ధ్యానిస్తున్నాడు. చేతిలో కూడా అరకాసు లేదు. నువ్వు వెళ్ళి నీ కాళ్ళు మొక్కుతా, నీ దండం పెడతా, నీ నువ్వు వెళ్ళి చెరని విడిపించుకొనిరా.
సీత, మన దేవతలకు ఒక్క రోజు అయితే మానవులకు ఒక సంవత్సరం.
అభయమి.
మనం భాషించుకున్న సంభాషణ పూర్తి అయినది. అక్కడ వాడికి సంవత్సరం గడిచినది. తమ్ముని రప్పించు, తక్షణమే వెళ్ళి వాని ఆరు లక్షల వరహాలు కట్టి చిర విముక్తిగా విశ్వస్తాను. లక్ష్మణుడు ప్రపంచం పైకి భూలోకము
ఎందుకొరకు అన్నయ్య చెప్పు.
అనుజూడ వినబోయి అనుజూడ వినబోయి అతి మాయా తోడుతా లక్ష్మణార్య. అనుజూడ వినబోయి నతి మాయా తోడుతా లక్ష్మణార్య. వినయము తోడుత వినయము తోడుత ఇప్పుడు మనుజులమయ్యి లక్ష్మణార్య. లక్ష్మణ,
అన్నయ్య
మనకొక పని పడ్డది. మనము మనుజులమయ్యి అంటే మానవులమయ్యి భూలోకము వెళ్ళవలసిన పని వచ్చినది.
సరళనా ఎందుకు పోదాము ఎరిగించుబోయన్న రామచంద్ర.
ఎందుకు
ఎందుకు పోదాము ఎరిగించుబోయన్న రామచంద్ర.
నాకు సందేహము
నాకు సందేహములు లేక సరగుణ తెలుపండి రామచంద్ర.
అన్నయ్య, భూలోకమునకు వెళ్ళవలైనని పలికావు. మరి భూలోకములో మనకేమి పని ఉన్నది? అక్కడికి ఎందుకు వెళ్ళవలైను?
గోల్కొండకు నువ్వేగా కొమరప్ప పోవాలే లక్ష్మణార్య.
గోల్కొండ కుడు వేగ
గోల్కొండకు నువ్వేగా కొమరప్ప పోవాలే లక్ష్మణార్య.
వేగ గోల్కొండ
మనము మేల్కానలే పాలమేదిని నాదుని లక్ష్మణార్య.
వేగ మేల్కానా.
లక్ష్మణ, మనము ఈ వైకుంఠాన్ని వదలి మనుషులమయ్యి అంటే మానవులమయ్యి గోల్కొండ పట్టణాన్ని పరిపాలించు తానేష పాదూష గారి వద్దకు వెళ్ళవలసిన కార్యార్థము అక్కడికి వెళ్ళడానికి మనకు పని పడ్డది.
అన్నయ్య, గోల్కొండకు గోల్కొండ యొక్క పరిపాలించడానికి తానిషవతికి వెళ్ళవలైనా? తానేశాతోడు తత్తగ ఏమి పని కలిగే అన్నగారు? తానేశాతోడు తత్తగ ఏమి పని కలిగే రామచంద్ర? అన్నయ్య, వాడు మానవనాథుడు, మనము దేవతలము. మరి ఆ గోల్కొండకి ఎందుకు వెళ్ళాలి? ఆ తానేషతోటి ఆ దొరకైనతోటి మనకేమి పని?
పని అంటావా? మన భక్తులకు ఘోర దండన కలిగేను లక్ష్మణార్య. వేగ మన భక్తునకు ఘోర దండన కలిగేను లక్ష్మణార్య. మన లగనముగా వేడేను గ్రక్కున బోధము లక్ష్మణార్య. లక్ష్మణ, ఆ భూలోకములో మనల్ని స్మరించేవాడు మనకు గొప్ప భక్తుడు.
అన్నయ్య,
అట్టి గొప్ప భక్తులకు ఘోర దండన ఘోరమైన దండన విధించారు. ఆ భక్తుని విడిపించడానికి, ఆ భక్తుని రక్షించడానికి మనము మానవులమయ్యి భూలోకం వెళ్ళవాలి,
మానవులమై భూలోకమునకు వెళ్ళి అక్కడ మన యొక్క భక్తుడు అతి ఘోరమైన కష్టముతో ఉన్నాడు, అతను విడిపించవలైనా?
విడిపించవలెను.
భక్తులానేటి పరమదయాళుడా రామచంద్ర, భక్తులానేటి పరమదయాళుడా రామచంద్ర, యుక్తితో పోదాము సరగుణ భయమేమి రామచంద్ర.
అన్నయ్య, ఎప్పుడైతే మన యొక్క భక్తులకు ఘోరమైన కష్టము వచ్చినదో అట్టి కష్టాన్ని నివారించడకై మన భక్తిని కాపాడుట కొరకై ఇప్పుడే మా ఈ యొక్క మానవులమై ఈ యొక్క అవతారం పుప్పడ మార్చి మానవులమై వెళదామా? సర్వదాం పదము.
లక్ష్మణ, ఊరికే పోకూడదు.
ఎట్లా
ఆరు లక్షలు నీవు అడుగుగా రేవోయి లక్ష్మణార్య.
ఆరు లక్షలు నీవు అరదుగాలేమోయి లక్ష్మణార్య.
ఆరు లక్షలు నీవు అరదుగా రేవోయి లక్ష్మణ.
ఆరు లక్షలు నీవు అరదుగాలేమోయి లక్ష్మణార్య.
వేగ పరమ భక్తుని చేరి రక్షించాలే లక్ష్మణార్య.
ఆరు లక్షలు నీవు అరదుగాలేమోయి లక్ష్మణార్య.
అన్నయ్య?
లక్ష్మణ, రామటెంకినీలు అంటే శ్రీరామ పట్టాభిషేకము ఉండే అటువంటి రామటెంకినీలు. అలాంటి రామటెంకినీలు ఆరు లక్షల వరహాలు పట్టుకొనిరా.
అన్నయ్య, ఆరు లక్షల వరహాలు పట్టుకుంటాను కానీ ఏ వేషమున మనము ఏగుదామిప్పుడు రామచంద్ర,
ఆర్యవేషమున మనము ఏగుదామిప్పుడు రామచంద్ర.
ఏ వేషమున మనము ఏగుదామిప్పుడు రామచంద్ర,
ఏ వేషమున మనము ఏగుదామిప్పుడు రామచంద్ర.
సరగుల ఆరు లక్షలు తెచ్చి ఇప్పుడు రామచంద్ర.
వేగ ఆరుల పదమూడు అతి భక్తితో కొలతు రామచంద్ర.
అన్నయ్య, మరి మనము దేవతలము కదా, ఏ వేషమున వెళదాము?
ఆ లక్ష్మణ,
మన యొక్క భక్తుడైన రామదాసును ఎలాంటిగా కాపాడదాము? ఆరు లక్షల వరహాలు ఇప్పుడే మూట కట్టుకుని వస్తాను, వెళదాం పద.
పలు చోపుదారులైన బంటు వేషంపున లక్ష్మణ,
అయినా పంటు వేషమున లక్ష్మణార్య.
పలు చోపుదారులైన బంటు వేషంపున లక్ష్మణ,
అయినా పట్టు వేషమున
సరగుణ మనమిప్పుడు ఏగుదామిప్పుడు లక్ష్మణార్య.
ఏగుదామిప్పుడు లక్ష్మణార్య.
విన్నావా?
అన్నయ్య,
ఆ రామదాసుకు మనం బంటులమని పేర్లు రామోజీ లక్ష్మణోజీ అని మానవ రూపములు ధరించి మూడు లక్షల వరహాలు నీ వీపుకు, మూడు లక్షల వరహాలు నా వీపుకు కట్టుకుని ఆ రామదాసుకు చెర విడిపించాలి.
బంటులమని పేర్లు పెట్టుకొని మూడు
అందుకని ఆరు లక్షల వరహాలు పట్టుకుని రా.
సరే అన్నయ్య, ఆరు లక్షల వరహాలు పట్టుకొని ఇక వెళదాం పదము.
వెళ్దామంటావా?
అవును.
మారు వేషములాను లక్ష్మణ మనము దాటుదామా, మారు వేషములాను
వేషములను కోరిక తోడుతాము కోరిక తోడుతామురాయని కోరిక
ఇక రాముడు రాడు, నన్ను రక్షించడు. ఇక నేను చావడమే కర్తవ్యం.
ప్రాణశంకర పండుకోండి.
నేను బ్రతికేందులకు తల్లిని ఉద్ధరించిన వాణ్ణి కాదు, తండ్రిని ఉద్ధరించిన వాణ్ణి కాదు, భార్యను ఉద్ధరించిన వాణ్ణి కాదు. అకారణంగా ఆలయంబులు కట్టించి జైల్లో పడ్డాను. రాముడు కాపాడడే. రాముడే కాపాడకుంటే నన్ను వెన్నవాళ్ళు కాపాడతారా? ఈ పూటకుంటే మరో పూటకు లేని వాళ్ళు, అతి బీద స్థిత కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, మరొక పూటకు ఈ పూటకుంటే మరో పూటకు లేని వాడిని నా తల్లి నా తండ్రి ఎలా కాపాడుతారు? రాముడే దిక్కనుకున్నాను. కానీ ఆ రాముడు రాడు. కఠిన చిత్తుడు, లోబుడు, నీచుడు, నికృష్టుడు. రామా, విని వినానట్లున్నావేమంటూనే తల్లి జానకం,
నానకున్నావే బంధు నా తల్లి.
విని వినానట్లున్నావేమంటూనే తల్లి జానకం. అమ్మా, విని విననట్టుగా ఉన్నావు తల్లి. నీవు చెప్పితే భర్త విన, భార్య చెప్పితే భర్త వినడా? భార్య అనే అమ్మాయి చెప్పితే భర్త వినేవాడు కాదా? విని విననట్టుగా ఉంటున్నావు తల్లి, కాస్త నీవైనా మొరబెట్టుకో తల్లి.
దయయు సత్యంబులేదాయ దాశరథికి
దయను సత్యంబులేదాయ దాశరథికి, దయను సత్యంబులేదాయ దాశరథికి, ఇంత పాపిష్టి జన్మంబు ఎత్తినాను, కనుల కనిపించరైతిరి కమలనాభా.
ఎంత పాపిష్టి జన్మంబు ఎత్తినాను కనుల కనిపించరైతిరి కారణ అందుకు మన కొరకే పుట్ట రామదాస.
విని విననట్టుగా ఉన్నావు తల్లి, కాస్త నీవైనా మొరబెట్టుకుంటే రాముడికి దయగలుగుతుందో ఏమో తల్లి. నీ తండ్రి ముల్యేమన్నా పోయిందా? నీ తల్లి ముల్యేమ ముల్యేమన్నా పోయిందా? నా ముల్లే కదా ఒడిచినది. ఒడచినందుకే కదా నన్ను ఈ శిక్షలో బంధించారు. ఇదిగో చూడు మీ రామ ఇనుకులాంబుది సోమ విషము దాగుదు నేను వీరవ. ఇక విషము దాగి సత్తా, నేను బతక, నేను బ్రతక విషము దాగి సత్తాను.
రాదు.
రాఘవ రామచంద్ర, ఇక నేను భరించ తండ్రి, నేను భరించలేను.
బంద్ పెట్టు, బంద్ పెట్టు, బంద్ పెట్టు.
డబ్బు లేదు నాకు.